సరే, మీరు మా మహామంత్రి కదా, నేను తప్పక మీ మాట వింటాను, రేపటి రేపైతే వారి తల తీసేస్తామని చెప్తారు. సరే, రాజ్యానికి వస్తారు. మళ్ళీ మంత్రి వస్తాడు, గుర్రం వేసుకొని బాగా స్పీడ్గా వస్తాడు. ఆ ఇంటి ఓనర్ని అడుగుతాడు వెళ్ళి, అయ్యా మీకు మీరు ఏం చేస్తున్నారు అని అంటే, నేను వ్యాపారం చేస్తా ఉన్నాను. ఏం వ్యాపారం అయ్యా అంటే, గంధపు చెక్కల వ్యాపారం చేస్తా ఉన్నాను అని చెప్తారు. మరి మీకు ఆదాయం బాగుందా, మీ సంసారం బాగుందా అంటే, ఎక్కడ బాగుంది నాకు, ఈ దేశాన్ని ఏలేటువంటి చక్రవర్తి చనిపోతే నా గంధపు చెక్కలు అమ్ముడుపోతాయి, నా దగ్గర తప్ప ఎవరి దగ్గర లేవు ఈ గంధపు చెక్కలు అని చెప్తే, ఆయన చనిపోవాలని కోరుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు మంత్రి గారికి అర్థమవుతుంది, మా రాజు మా చక్రవర్తి వీని తల ఎందుకు తీసేయమన్నాడంటే వీడు చెడు ఆలోచన మా రాజు పైన పడింది, అందువల్ల ఆయన ఆలోచనలో మార్పు వచ్చింది అని చెప్పి బంగారు వంద వరహాలు బంగారు నాణ్యాలు ఇస్తాడు అతనికి. మా రాజుగారే నీకే ఇవ్వమని ఇచ్చారు అని చెప్తే అతను చాలా బాధపడతాడు. నేను ఈ రాజ్యాన్ని ఏలేటువంటి చక్రవర్తిని చావాలని కోరుకున్నాను, ఒకవేళ చక్రవర్తి చనిపోతే రాజ్యము ఇతర రాజుల పరిపాలనలోకి వెళ్ళిపోతుంది, ఆ రాజు ఎన్ని పన్నులు విధిస్తారు, అరాచకమేగా తయారవుతుంది, నేను తప్పు చేశానని బాధపడతాడు. వెళ్ళేటప్పుడు మంత్రికి తన దగ్గర ఉన్నటువంటి గంధపు చెక్కలు ఇచ్చి, రాజుగారికి తలనొప్పి వచ్చినప్పుడు అవి పట్టించుకోమనండి, లేపనాలు చేసి అని చెప్తే అవి తీసుకెళ్ళి అక్కడ మంత్రి గారు ఆ రాజుకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇద్దరూ బాగైనారు. ఎవరి వల్ల?
మంచిగా.
మంత్రి బాగుంటే అందరూ బాగుంటారు. మన మనస్సు బాగుంటే ఫస్ట్ మనం బాగుంటాం, తర్వాత మన ఫ్యామిలీ బాగుంటుంది, తర్వాత వీధిలో బాగుంటుంది, తర్వాత పట్టణం, గ్రామం, రాష్ట్రం.
ఎత్తి పెట్టమంటారా?
వ్యక్తిగత శాంతే
ఆ.
ప్రపంచ శాంతి. ప్రపంచమంతా బాగుంటే నేను పిచ్చిగా ఉన్నానంటే నాకు ఉపయోగం ఏంటి ప్రపంచం? కాబట్టి వ్యక్తిగత శాంతితో మొదలవుతుంది హార్ట్ఫుల్నెస్, హృదయంతో మొదలవుతుంది హార్ట్ఫుల్నెస్, ప్రేమతో మొదలవుతుంది. ఇది మీరు ఒక ఇది తెలుసుకోవాలి. పదహైదు వేల గంటలు ఏ ధ్యానం చేసినా ఈ భూమి మీద ఏం పొందుతాడో అది ఫస్ట్ రోజే ఇవ్వడం జరుగుతుంది. కారణం ఏంటి? లయము చెందాలి. మీకు ఎంతమందికి నిద్ర వచ్చిందో ఈరోజు? మత్తు స్థితి. మీరు కొత్త వాళ్ళకి చెప్పాలి, మా అభ్యాసాలు అంటే మాకు తెలుసు, కొత్త వాళ్ళు చెప్పాలి. కొంత నిద్ర మత్తు స్థితి కానీ మత్తుగా ఉంటుంది, మెలకు ఉండదు, చాలా అలర్ట్గా ఉంటారు. అది ఎంతమందికి వచ్చింది మీకు?
ఏమా?
వచ్చింది సార్. కానీ లాస్ట్లో ఆవలింతలు వచ్చాయి.
అదే నిద్రమత్తు వస్తుంది. డాక్టర్ ఆపరేషన్ చేసుకునేటప్పుడు మత్తు మందు ఇచ్చి ఆపరేషన్ చేస్తాడు. ఇక్కడ హార్ట్ఫుల్నెస్లో ప్రాణాహుతి అంటారు, ఆత్మకు ఆహారం ఇవ్వడం జరుగుతుంది. మనకు ఒక శ్లోకం ఉంది, నాలుగు విధాలు ఉంది ధ్యాన పద్ధతి. పూజాకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపం, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమం లయం. కోటి సార్లు పూజల కంటే ఒక స్తోత్రం గొప్పది, కోటి సార్లు స్తోత్రం కంటే ధ్యానం గొప్పది. ధ్యానం నువ్వు కోటి సార్లు కూర్చోవచ్చు కాదు, కూర్చున్నావా అక్కడ లయము చెందావా లేవా, ఎవరితో? నీ ఆత్మతో నీ మనస్సును వెళ్ళి లయం చేసావా లేదా అనేది ముఖ్యం. ఇక్కడ లయం కావడం జరుగుతుంది ఫస్ట్ రోజే, రెండో రోజు పూర్తిగా లయం అవుతారు. అది రేపు ఆ సబ్జెక్ట్లో వస్తుంది. మీరు అడిగినారు, రేపు నేను తప్పక చెప్తాను. టైం అయింది కాబట్టి మీరు ప్రశ్న వేశారు కదా, అదేం చెప్పచ్చు, ఎంతసేపు అయినా టైం పడుతుంది. రేపు ఇంకా ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు టైం ఎక్కువ తీసుకున్నా ఆ ప్రశ్నకు జవాబు అవుతుంది. మనలో మంత్రి కావాలి అంటే ఈ క్లీనింగ్ అనేది ప్రతిరోజు చేసుకోవాలమ్మా. ఈరోజు చెప్పిన మీ క్లీనింగ్ ప్రతిరోజు చేసుకోండి, మీరు బాగా నిద్రపోతారు, ఫ్రెష్గా ఉంటారు, మనస్సులో అలజడి లేని స్థితి వస్తుంది. ఎక్కడ భూమి మీద ఏ ధ్యాన సంస్థలో క్లీనింగ్ లేదు. క్లీనింగ్ చెయ్యకపోతే విశ్వామిత్రుని పరిస్థితే మనందరిది. విశ్వామిత్రుడు ఏం చేసినాడు? తపస్సు చేసినాడు. తపస్సు చేసి చెడగొట్టింది ఎవరు? మేనకను తీసుకొచ్చి ఎదురుగా పెట్టి వ్రతభంగమైంది. ఆ తప్పు సరిదిద్దుకోవడానికి ఆయన ఇరవై వేల సంవత్సరాలు ధ్యానం చేశాడు. ఎందుకు? క్లీనింగ్ లేదు కాబట్టి. కాబట్టి ఆషామాషిది కాదు ఇది. మీ హృదయం విశ్వంతో కనెక్ట్ అవుతుంది. రేపు కనెక్ట్ అయ్యి ఈ తప్పుడు బాధలు ఉంటాయి కదా మనం మేనకలాగా, ఏముండవు, ఈ క్లీనింగ్లో వెళ్ళిపోతాయి. గతం అంతా రద్దు చేయబడుతుంది, నీలో ఉన్నదంతా వెళ్ళిపోతుంది, ఫ్రెష్గా ఉంటావు. భగవంతునికి పూజలకు సమర్పించేది ఏమిటి? పత్రం ఫలం పుష్పం తోయమని చెప్పినారు. ఎలా సమర్పించమన్నాడు? మనం ఏం చేస్తున్నాము? రెండు ఊదిబత్తీలు పెట్టి ఎంత అడుగుతున్నాం లెక్క మనకే తెలుసు. కొడుకు పెళ్లి కావాలని, కొడుకు జాబ్ రావాలని, జాబ్ అయితే పెళ్లి కావాలని, బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో అమ్మాయి దొరకాలని, ఎన్ని కోరికలు ఉన్నాయి, ఎంత ఆశ ఉంది. ఎవరిని మోసగిస్తున్నాం? భగవంతుడైన వాడుంటే కటిక దరిద్రంలో ఆకలితో అలమటిస్తున్న వాడి వైపు చూడాలి. ఆయన అందరూ సమానమే, డబ్బున్నవాడైనా డబ్బు లేనివాడైనా. భగవంతుడు అనేవాడు ఉంటే ఆకలితో చావులు చనిపోతున్న దేశాలు ఉన్నాయి. ఒకవైపే చూస్తున్నాం మనం, ఒకవైపే మనం ఒక మాయలో ఉన్నాం. అదొక పెద్ద మాయ. ఆ మాయ గురించి కూడా కథ చెప్పుకోవచ్చు ఒక రెండు నిమిషాలు, ఎందుకంటే ఆ అవసరం వచ్చింది కాబట్టి. మాయ అని అంటారే ఏమిటి అని కృష్ణ పరమాత్మని నారదుడు అడుగుతాడు. అలా నడుచుకుంటూ పోతూ ఉంటారు. పోతూ పోతూ గ్రామాన్ని దాటి ఇంకో గ్రామం దాటుతుంటే నాకు నీళ్లు దప్పికైతున్నాయి అని ఒక చెట్టు కింద ఒక అరిగి మీద కూర్చో కూర్చుంటాడు ఆయన. నాకు దప్పికైతున్నాయి నారద, గ్రామం ఉంది, పోయి నీళ్లు తీసుకురాపో. సరే, ఆయన సంతోషంగా నారదుడు వెళ్ళిపోతాడు. ఒక దిగుడు బావిలో నుంచి నీళ్లు తెస్తున్నటువంటి ఒక చాలా సుందరమైన అమ్మాయిని చూస్తాడు. చూసి ఆమె వెనకమ్మడి పోయి నీళ్లు మర్చిపోతాడు. పెళ్లి చేసుకుందాము ఈమెనని చెప్పి ఆమె వెనకమ్మడి పోతాడు. ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే వాళ్ళ తండ్రి ఉంటాడు. అయ్యా మీ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చేస్తారా అంటే, దేవతా స్వరూపం ఉన్నటువంటి వాడు, చాలా సౌందర్యంగా ఉన్నటువంటి వాడు, ఒక వెలుగుతో ఉన్నటువంటి ఈ నారద మహర్షిని చూస్తూనే ఆయన, నేను ఈ ఊరికి ఈ పెద్దను, నేను నువ్వు మా ఇంట్లోనే ఉంటానంటే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తా అంటాడు. సరే సంతోషం, పెళ్లి చేస్తాడు. ఇంకా అక్కడే ఉంటాడు. దాదాపు సంతానం పది మంది పన్నెండు మంది పిల్లలు పుడతారు ఆయనకు. నాన్న నన్ను ఎత్తుకుంటే ఒకరిని ఎత్తి తీర్చి లోపల ఇంకొకడు వస్తాడు, నాన్న నన్ను ఎత్తుకో. ఇంకా ఆయన అక్కడే పొలం ఇస్తే ఆ పొలం పని చేసుకుంటా ఇట్లా ఉంటాడు. ఇంకా తన జీవితం ఆనందంగా ఉంది, హాయిగా ఉంది, ప్రశాంత, ఆహా నా జీవితం కంటే ఇంకా గొప్పదేముందని అనుకుంటా ఉంటాడు. మనలాగే మనలాగే మనలో ఉన్న భ్రమ అక్కడ భ్రమే. పాపం ఒక ఇప్పుడు కేదార్నాథ్, బద్రీనాథ్, ఇప్పుడు ఎక్కడెక్కడో బాంబేలో వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. ఇతర దేశాలలో తిప్పి కొట్టే టోర్నడో రోజుకు ఒక పెద్ద వర్షం పడి తుఫాన్ అయిపోయి ఆ నది పొంగి ఆ గ్రామాన్ని కొట్టేస్తుంది. అప్పుడు పిల్లలు నాన్న నాన్న అని ఎంతమంది ఒక ఇద్దరిని పట్టుకొని ముగ్గురు భార్యను పట్టుకొని వెళ్తూ ఉంటారు. కొట్టేస్తే పిల్లల్ని వదిలేస్తారు, భార్య ఉంటే చాలు మళ్ళీ పిల్లలు పుడతారు. సరే, ఇంకా విధి లేని పరిస్థితుల్లో ఒక అలా ఇసిరేస్తే నేను బతుకుంటే చాలు మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవచ్చని వెంటనే ఆమెని వదిలేస్తాడు. వదిలేసి ఇంకా అల విసిరి ఒక ఒడ్డున పడేస్తాడు. అప్పుడు మాటలు వినిపిస్తాయి. నారద దాహం, నారద దాహం. అక్కడి నుంచి యథాస్థితికి వస్తాడు. ఆహా, మా కృష్ణ పరమాత్ముడు నన్ను నీళ్ళు అడిగాడు, ఆయనకు నీళ్లు తీసుకోవాలా అని ఆయన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి కాళ్ళ మీద పడతాడు. భార్య పిల్లలు అంతా చనిపోయినారు, మహాత్మా ఏం చేయాలంటారు. తీసేస్తారు, ఆ భ్రమను తీసేస్తారు. ఇప్పుడు దండ పెడతారు. ఈ ప్రపంచంలో ఉన్న మాయ అంతా ఇదే కదా అని చెప్తే విష్ణుమాయ అంటానండి. ఈ జగత్తంతా విష్ణుమయం, విష్ణుమాయ. మరి ఈ మాయలో మనం ఉన్నాం. ఈ మాయ నుంచి బయటపడే మార్గం ఏంటి? మనం ఎన్ని పూజలు చేసినా మాయ నుంచి బయటపడం. నీకు ఆస్తులు సంపాదించుకోవాలంటే ఇది ఆశ ఉంటుంది తప్పితే దేహము వెళ్ళిపోయేటప్పుడు ఏం వెళ్ళిపోతుంది? ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మ అత్యున్నతమైనది, దానికి సాటి రాగలది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఈ ప్రపంచంలో మొత్తము ధనమైన ఆత్మకు సరితూగలేదు. అయితే భక్తితో, ప్రేమతో, వినమ్రతతో నీ ఆత్మను నువ్వు చేరుకుంటే అప్పుడు ఉట్టిని చేరుకున్నట్టు. ఉట్టికెక్కలేనమ్మా కింద అన్నారు. మనం ఆత్మే మనకు తెలియదు, స్వర్గం గురించి కలలు కంటున్నాం, నారద మహర్షి కళలు భ్రమలో ఉన్నట్టు. మన ఆత్మను స్వస్వరూపాన్ని ఎప్పుడైతే సందర్శిస్తామో అప్పుడు అక్కడ తేలికదనము, ప్రశాంతత, ఆనందము, నిశ్చలత్వము ఇదంతా దొరుకుతుంది. అప్పుడు మన జీవితంలో రెండూ వస్తాయి. ఒక రెక్క భగవంతుని తత్వంలో పూర్తిగా మునిగి ఉంటాం, రెండవ రెక్క ఈ సంసారంలో ఏది చేయాలో అది చేస్తూ ఉంటాం, చేస్తుంటాం. ఇక్కడ ఇది దొరుకుతుంది, అక్కడ అది దొరుకుతుంది. బుద్ధ భగవానుని ఒక శిష్యుడు అడుగుతాడు, కర్మ అంటే ఏమిటి అని. నాయన నీకు చూపలేను కానీ ఒక కథ రూపకంగా నీకు కర్మను తెలియజేస్తాను అని చెప్తారు. సరే గురువు గారు అంటే సరే వినండి అని ఆయన చెప్తాడు. ఒక చక్రవర్తి మంత్రి మారువేషాల్లో వాళ్ళ రాజ్యంలో పట్టణాలు, పల్లెలు అలా మా రాజ్య పరిపాలన ఎలా ఉందని తెలుసుకోవడానికి అలా వెళ్తూ ఉంటారు. ఒక గ్రామంలో సుజ్ఞాని దొరుకుతాడు. అతనికి సర్వము తెలుస్తుంది అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ మనకు తెలియజేశాడు. మరి చిత్తశుద్ధి లేని శివ పూజలేలా, పాండశుద్ధి లేని పానకర్మేలా అని చెప్పినారు. అక్కడితో ఆగిపోలే, అసలు విషయం ఉంది ఇక్కడ.
ఆత్మశుద్ధి కలిగించని ఆచారం అది ఎలా అంటే, లేదండి మా కుల ఆచారము, మా వంశ ఆచారము, మా గ్రామ ఆచారము అని మనం ఆచారాలలో చిక్కుకొని ఉన్నాం. చెక్ చేసుకుంటే మనం చిక్కుకొని ఉన్నాం, బందీగా ఉన్నాం. విడుదల కావాలి. మన లోపల ఉన్న ఆత్మ బయటకు వెళ్ళిపోతే దానికి ఏమి దొరుకుతుంది? దానికోసమే మనకి ఈ జీవితం వచ్చింది. ఫస్ట్ అండర్లైన్ చేసి పెట్టుకోండి, మన హృదయంలో అండర్లైన్ చేసి పెట్టుకోవాలి. నేను వచ్చింది ఎందుకు వచ్చాను? మన డ్యూటీ చేసుకుంటున్నాం ప్రతిరోజు, పిల్లలుగా పెరిగాం, పెద్దలుగా వివాహమైంది, మళ్ళీ పిల్లలకు వివాహం చేశాం. మరి దేనికోసం ఎదురు చూడాలి? ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి జరుగుతూ వచ్చినాయి. ఇంకా చివరి దశలో ఏం చేస్తున్నాం? యాక్చువల్గా అయితే భగవంతుని మనం పొందాలి అంటే తల్లి గర్భమునందు అక్కడ తల్లికి మూడు సిట్టింగులు ఇస్తే ఆ బిడ్డ ఖచ్చితంగా ధ్యాన మార్గంలోకి అంటే సత్య మార్గంలోకి అడుగు. అలా ఎంతమంది అవకాశం ఇస్తారు? మాకు గురువుగారి దయ వలన పదకొండు మందికి అవకాశం. నేను ఫీల్డ్లో జాబ్ చేస్తూ ఉంటాను కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్లో జస్ట్ కాసేపు మాట్లాడితేనే మనం మన ఆత్మ అంటే హృదయంలో ఏముండదు, మనసులో ఏ దాపరికం ఉండదు, ఫ్రెండ్లీగా కలిసిపోతాం మనం. అందులో హెల్త్ డిపార్ట్మెంట్ కలిసిపోతాం. వెంటనే రెండు నిమిషాలు మాట్లాడితేనే సార్ మేము సిట్టింగ్ తీసుకుంటాము అనేసి అంటారు. తల్లికి బిడ్డకు బాగుంటుంది. ఆ బిడ్డ వాతావరణం ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది. తల్లి ఆలోచన బిడ్డ మీద పడుతుంది. కావాలంటే మనకు తెలుసు కదా, అభిమన్యుని కథ మనకందరికీ తెలుసు, ప్రహ్లాదుని కథ తెలుసు. ఇద్దరు మహోన్నతమైనటువంటి వారు పేర్లు ఉన్నాయి మనకు. ఆ పిల్లలే మనకు మానవాళికి ఒక దిక్సూచిగా ఇచ్చారు. కానీ మనం వారిని ఫాలో అవుతలేము. డాక్టర్ గారు ఈ మధ్యనే అడిగాడు నన్ను, అడిగి రెండు మూడు సిట్టింగ్లు నిన్నటితో ఆయన తీసుకున్నాడు. వాళ్ళ భార్య ఆయన ఇద్దరు కలిసి, వాళ్ళు ఎక్కడో ఉంటారు బ్రహ్మగారి మఠంలో, ఉదయం పూట ఆరు నుంచే మొదలుపెట్టి వాళ్ళకు సిట్టింగ్లు అయిపోయినాయి. ఆ రెండో రోజే వాళ్ళు అనుభూతి చెంది వాళ్ళు డైరీలో రాసుకున్నారు, మా జీవితంలో ఎన్నడూ ఎరగని శాంతిని చూపించాడు డైరీ. దాంట్లో ఆ భార్య రాసుకునేది ఆయన రాసుకునేది నాకు వాట్సాప్ పెట్టాడు. అంటే ప్రత్యక్షంగా అనుభూతి చెందేదే మనం, మాటలు చెప్పి వదిలేస్తలేము. మనస్సుకు ఏం కావాలి, మనస్సుకు ఎక్కడ బాగుంటుంది ఒకసారి చెక్ చేసుకోండి. మన మనస్సు ఎక్కడ బాగుంటుంది?
అమ్మా?
నిశ్శబ్దంగా ఉన్న హృదయం.
దానికి ఒక చోటు కావాలి. చోటు లేక అది వెతుకుతా ఉంది. బాహ్య ప్రపంచములో శరీరానికి సంబంధించిన సుఖాల వైపు మనల్ని తిప్పుతా ఉంది. ఒకవైపే చూస్తూ ఉంది. లోపల మన యజమాని ఉన్నాడు. ఆ యజమాని మన ఆత్మ. మన యజమానిని పట్టుకుంటే మనం ఈ మనస్సు పనివాడు, ఈ మనస్సు వెళ్ళి హృదయంలోకి వెళ్ళగలిగితే, అక్కడ ఆత్మను దర్శించగలిగితే మనస్సు స్వస్వరూప దర్శనము అంటారు. మీరు గుడికి వెళ్ళినప్పుడు చూసారా, అంతా పూజ అయిపోయింది, ఇష్టకామ్యాఫల సిద్ధి రస్తు సంకల్పం చెప్పుకుంటారు కదా. ఏం చేస్తాడు చివరికి? వినాకమయ్య ఆవాహయామి అని చెప్పి ఆశ్రమ సమర్పయామి, జలం సమర్పయామి, స్నానం చేస్తాడు. స్నానాధికాలు, మళ్ళీ పసుపు కుంకుమ ఇవన్నీ పెడతాడు. పెట్టిన తర్వాత ఆ అక్కడ శుద్ధి కార్యక్రమం చేసి ఆహ్వానించి నీ పూజ ఏదైతే ఉందో అదంతా చేసి చివరికి ఏం చెప్తున్నాడు? ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి అని చెప్తున్నాడు. ఎందుకు మనం వినడంలా అయ్యకు తెలియదు పూర్తిగా, మనల్ని ఆ పూజ జరిగితే చాలని మన ఉద్దేశము. చివరికి ఆత్మ కోసము ఈ పూజ చేస్తున్నాము అనేది ఉంటుంది. శటగోపం పెడతారు. ఎందుకు మనం గమనించగల గుడికి వెళ్తాం, ఈనాడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తామా? అంతెందుకు మనం అమ్మవారి చాలా టాప్ లేదా బాంబే తర్వాత మనకు అంత బాగా జరుగుతుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు? కళ్ళు మూసుకుంటారు. ఎందుకు మూసుకుంటారు? తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి చూడొచ్చు కదా ఇట్లనే, కళ్ళు ఎందుకు మూసుకుంటారు? నా ఆత్మలో నిన్ను దర్శించుకోవాలని ఉంది అని మనం అక్కడ స్వయంగా తెలియజేసుకుంటున్నాం. ఈ కళ్ళు ఆటోమేటిక్గా గుడికి పోతానే మూతపడుతున్నాయి. ఆ దివ్య జ్యోతిని వెలుగును నువ్వు కళ్ళకు అందుకుంటున్నావు. ఏంటి? హృదయంలో ఆత్మ జ్యోతి ఉంది. ఆ జ్యోతిని వెలిగించుకోవడానికి నన్ను ఆ మార్గం వైపు తీసుకెళ్ళమని మనం కోరుకుంటున్నాం. అయినా మనం ఏం చేస్తున్నాం? మమ అని పిలుచుకొని బాయ్ టాటా, నువ్వు అక్కడే ఉండు, నేను ఇంటికి వెళ్తున్నానని వచ్చేస్తున్నాం. లైసెన్స్ దొరికిందనమాట. మనకు ఒక లైసెన్స్ దొరికింది, మనం ఏమైనా చేయొచ్చు. ఏమీ చేయటానికి కాదు, భగవంతుని వైపు మన ఆత్మను నడిపించడానికి మనకు అవకాశం ఇచ్చింది మన జీవితము. అయినా మర్చిపోతున్నాం. ఈరోజు మనం క్లీనింగ్ అనేది నేర్చుకుందాం. అంటే చిత్తశుద్ధి, చిత్తము శుద్ధి అయితే అలా మన ఆత్మ దర్శనం మనకు కనపడాలి. అంటే మురికి అదే బయటకు వస్తే రెండు కోనేరులు ఉంటాయి, అక్కడ మీకేం కనపడదు. అక్కడేమో బాగుంది, బయట బాగలేదు. మనం బయట బాగలేదు, లోపల బాగుంది. ఆ వెలికి తీసే విధానమే ఈరోజు క్లీనింగ్తో మనం మనతో మనం కనెక్ట్ అవుతాం. నిన్న పరిచయం చేసుకున్నాం మన హృదయాన్ని, ఎన్నడూ పట్టించుకోని హృదయాన్ని నిన్న పరిచయం చేసుకున్నాం. ఈరోజు ఆత్మను పరిచయం చేసుకున్నాం. మనస్సులో ఉన్నటువంటి మాలిన్యాలు పోతాయో, హృదయంలో బరువు పోతుందో, అప్పుడు మనకు తేలికగా శాంతి, ప్రశాంతత, ఆనందము ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ దైవ లక్షణాలు, ఆత్మ లక్షణము. ఇవే మంత్రతంత్రాల ద్వారా మనం భగవంతుని బంధించలేము. దేవతలు బందీలుగా అవుతారు కానీ మంత్రాలకు సరిగ్గా ఉచ్చరిస్తేనే, అది కూడా గుర్తుపెట్టుకోండి. సరిగ్గా ఉచ్చారణ అంటే అనుదాత్త ఉదాత్త స్వరాలతో సక్రమంగా చేస్తే ఏది? ఓం భూర్భువో స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనేది ఉంది. మహామంత్రము గొప్పది. నీవు సరిగ్గా ఉచ్చరిస్తే, నీవు ఇంట్లో కూర్చొని ఉచ్చరిస్తే నీ ఇంటి గడప వద్దకి అన్నీ వస్తాయి. ఎవరు సరిగ్గా ఉచ్చరిస్తారు? అది ఏది? స్వరములో ఎంత స్వరం ఉండాలి, ఎంత స్వరం పెంచాలి, ఎంత స్వరం తగ్గించాలి, ఇది రావాలి. అయితే నీ ఆత్మకు ఏమీ ఉపయోగం లేదు. అంత మంత్రం చదివి నువ్వు ఎన్ని సాధించినా ఇక్కడ నీ బాహ్య ప్రపంచంలో గొప్పవాడి కావచ్చు, కానీ ఆత్మ బీదరికంతోనే వెళ్ళిపోతుంది. ఎంత సంపాదించినా మన ఆత్మకు మేలు చేసుకునేదే ఏదైనా ఉంటే దాన్ని పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి. అది మనము ఈరోజు క్లీనింగ్లో నేర్చుకున్నాం. మీరంతా సిద్ధంగా ఉంటే ఆ క్లీనింగ్ చెప్తాను. సరే, ఇది పన్నెండు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది క్లీనింగ్. ఇది అయిపోతేనే అంతా సిట్టింగ్ ఆ సిస్టర్ ఇస్తారు మనకు గురువు గారి సహాయంతో. ఓకే, మరి స్ట్రైట్గా కూర్చోండి, సుఖంగా. దొరకదు. అధికారం ఉంది, శాంతిని తెచ్చివ్వగలవా? కొనగలవా? అధికారము నీకు శాంతిని దగ్గర చెయ్యదు. ఇంకొకటి బలం, మూడవది బలం. బలంతో నువ్వు శాంతిని పొందగలవా? ఈ లోకంలో ఈ మూడే కదా ఉండేది, దీంతోనే కదా మనిషి ఏదైనా సంపాదిస్తున్నది. ఈ మూడే, ఇంకా మించినది ఏం లేదు. మరి శాంతి ఎక్కడ దాగి ఉంది? గ్రంథాల్లో దాగి ఉందా? గ్రంథాలు జ్ఞానం మాత్రమే మనకు తెలియజేస్తాయి. ఏ గ్రంథమైనా మనకు స్వామి వివేకానంద లాంటి వివేకం ఉండాలి. స్వామి వివేకానంద ఆయన భగవంతుని అన్వేషణ తనలో తపన చెంది అన్ని మతస్థుల దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడున్న స్వామీజీల కంటే అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. స్వామీజీలు అందరూ వేసుకుని కాషాయ బట్టలు వేసుకొని ఉన్నారు. అలాగే చర్చిలో ఫాదర్లు ఉన్నారు, ముల్లాలు ఉన్నారు, మసీదులో అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. వివేకానందుడు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి మీరు భగవంతుని చూచారా అని అడిగారు. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ దగ్గర ఉన్న పుస్తకాలు ఇచ్చి ఇది నువ్వు సాధన చేసుకో, ఈ పుస్తకాన్ని బాగా చదువుకో, ఈ గ్రంథం చదివితే నీకు ముక్తి వస్తుంది, మోక్షం వస్తుంది అని చెప్పారు. కానీ వివేకము కలవాడు కాబట్టి ఆయన దాన్ని పట్టించుకోలేరు. అది పుస్తకాలంటే జ్ఞానమే. జరుగుతూ ఉన్నాయి ప్రతిరోజు. ప్రపంచంలో గుడులు కొత్త కొత్తవి ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. అలాగే మసీదులు ఏర్పాటు ఎక్కడ మనకు ఈ లోకంలో దొరకనటువంటిది మేము ఇవ్వడం జరుగుతుంది, ఎన్నటికీ దొరకనటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మరి ఎలా ఏంటి ఇస్తారు? హార్ట్ఫుల్నెస్ అంటేనే దాంట్లోనే ఒక పదం ఉంది. హార్ట్ హార్ట్ అంటే హృదయం. హృదయపూర్వకంగా, హృదయభరితంగా మనము ఈ ధ్యానాన్ని నేర్చుకుంటాం. మనసుకు ఏం కావాలి మనకు తెలియదు, మనిషికి ఏం కావాలో తెలుసు, మనసుకు ఏమి ఇవ్వాలో మనసుకే తెలియదు.